గుణాన్ని వచ్చాడు అయ్యో లోపలికి రమ్మనుకు పోయారా కాఫీ తాగేవారు దిగిన పది చోడల్లా కాఫీ తాగితే కడుపు చెడిపోద్దని దిగట్లా ఫ్యాక్టరీలో ఎంతమంది పనిచేస్తుంటారు ఐదు వేల మంది అండి నెలకు జీతాలు ఎంత అవుతాయో దాదాపు మూడు కోట్లు ఆ మూడు ఈ అకౌంట్లో వేస్తే నెల నెల వర్కర్లు మేమే సప్లై చేస్తాం తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల మీద ప్రజాభిప్రాయం సేకరించాలి లైక్ వెబ్సైట్స్ మర్డర్ చేసిన ఆర్భాటంగా చేయాలి అప్పుడే ఆపోజిషన్ డిఫెన్స్ లో పడుతుంది రైతుల కోరిక మేరకు ఏడో కాంటూర్ వరకు తెల్లేర ఆక్రమణని రద్దు చేయమని గత ప్రభుత్వం కోర్ట్ ఆర్డర్ తెచ్చుకుంది కోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా మూడో కాంటూరు వరకు తెల్లేరును ఆక్రమించి చేపల సాగు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం వివాదాస్పదమైన జీవోను జారీ చేసింది ఈ జీవోను ఆహ్వానిస్తూ మత్స్యకారులు సంబరాలు చేసుకోగా చుట్టూ ఉన్న రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటివరకు జరిగిన ఆక్రమణలతో మా బతుకులు నాశనం అయిపోయాయని మొత్తుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త ఆక్రమణలు అంటారేంటండి అంటే గవర్నమెంట్ ఇళ్ల చేతుల్లో ఉంది కదా అని ఏం చేసినా చల్లుద్దు అనుకుంటున్నారేమో ఈ జీవో బాధిత రైతులుగా ఈ నెల పదహారున జిల్లా వ్యాప్తంగా బంధు ప్రకటిస్తున్నాము అదిరా పరిస్థితి

ఎలాగో గా ప్రోఫై చేసుకున్నారు కొచ్చారు ఇల్లు అందరూ నడుక్కో పోరా నీగ అట్టాబాడు నాకు అత్తగాడు ఏ స్థలాన్ని ఇద్దరికి అమ్మడానికి వాడిని ఇలా గధమే కాదు వేయ్ నా స్థలంలో ఇల్లు కట్టు ఎక్కువగా మారతాడు రాదు పోయ్ ఏ మా బతుకులకు వ్యవసాయాన్ని ఎటు దూరం చేశారు రాత్రి మా వాళ్ళు అటువతో కట్టుకున్న ఇంటికి కూడా అలా కుంటున్నారు మీరు నాశనం అయిపోతారు నాశనం అయిపోతారు ఒరిజినల్ డాక్యుమెంట్ చూపి రా జిరాక్స్ కాదు ఇదిగో ఇది నా ఒరిజినల్ డాక్యుమెంట్ నాది ఒరిజినలే వేయ్ ఆడమ్లు బయటికి ఆడమే చేసే నరికేస్తాను కొడకా నీ డాక్యుమెంట్ లో దమ్ముంటే పోయి కోర్టు ఆర్డర్ తీసుకురాబో కోర్టుకు వెళ్లాల్సింది నువ్వు అనవసర డాక్యుమెంట్ ఇవ్వు నువ్వేంట్రా ఇక్కడ చూడటమా నీ డాక్యుమెంట్ సర్వే నంబర్ వేరే ఉంది అన్నప్పుడు మారినే మారితే కోర్టుకి వెళ్లాల్సింది నువ్వు ఒక లీగల్ ప్రాపర్టీలో దౌర్జన్యంగా ఎంటర్ అయినందుకు నేను చంపిన క్రైమ్ కాదు తెలుసా దిగాడో కనుక్కోండ్ర నువ్వే టే ఇంకా బొసల్ ద్వారా ఎవరికి హాతిద్దావని దా చూడ్డానికి పుస్తకాల పురుగులా ఉన్నా నీలాంటి పురుగులు పుస్తకాల్లో ఉన్నంతవరకే భద్రంగా ఉంటాయి బయటకొచ్చి అడ్డవైన విషయాల్లో ఏళ్లు పెడితే మా కింద పడి పచ్చడైపోతాయి పో పోయి భద్రంగా పుస్తకంలో తాక్కుపోహ అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతుంది నువ్వు కరెక్టే పుట్టడమే కత్తట్టుకుని అడ్డంగా పుట్టి అడ్డొచ్చిన వాళ్ళందరినీ అడ్డంగా నరుక్కుంటూ పెరిగా ప్రాణం సున్నితమైన తర ఉఫ్ అంటే హారిపోతే హెడ్లెట్ దించరా హెడ్లెట్ దించరా హెడ్లెట్ దించరా ఎవడరా నువ్వు ఏ ఎవడివిరా నువ్వు మా మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటాం కదరా నీ హీరోయిన్ మీద పోయి మీ బాబు దగ్గర చూపించుకోపో ఒక ప్లాటికి రెండు సర్వే నంబర్లు ఒకే సర్వే నంబర్ కి రెండు ప్లాట్లు లాంటి బంబర్ ఆఫర్లు ఇచ్చి మా జీవితాన్ని మట్టి కరిపించింది మీ బాబు లాంటి ఆఫీసర్లే పోయి నీ జనోధర్న అక్కడ చూపించుకోపో ఏ హోరా अरे అన్నా ఆ కత్తి లోపల పెట్టు మనం మాట్లాడి సెటిల్ చేసుకుందాం మాట్లాడడానికి ఏం లేదురా ఆ తెల్లర్ జీవ మీదది దు బంద నౌకదా అది వెనక్కి తీసుకో లేదంటే

Wait two three hours, sometimes it takes all day. Oh no! Just ask her, no. I can't let her finish, no. So what are you doing? How can you say that, you insensitive bastard? You must be a moron to even suggest that. I saw a glimpse of my future with you, and it's scary. You're blowing this out of proportion, love Just stop Please your bullshit. Listen. Who is she shouting at? The Are they breaking up? I don't know. వారం రోజు పెట్టుకుని తీసుకెళ్ళాలా వెళ్ళి మీ తాత అడుక్కో పిల్లల్ని బర్డ్ సాంచురీ తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను బట్ ఈ రోజు నా మనసు బాగాలేదు యూ డోంట్ మైండ్ అండ్ యూ ఫ్రీ మీరు తీసుకెళ్తారా ఐఎమ్ బోర్ కొడుతుంది హలో మూడు బాలేదు అంటున్నారు మీరు కూడా వస్తే బాగుంటుంది ఐ ప్రామిస్ యుల్ నాట్ రిగ్రెట్ ఇట్ పైగా జాతర టైం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్లీజ్ జాయిన్ అస్ ఓకే ఓకే బ్రేక్ అప్ అనగానే రెడీ అయిపోయావా ఏంట్రా నీ రాగింది ఏయ్ చూడు అలా నాన్న రీసెర్చ్ మీద ఆఫ్రికా వెళ్ళాడని పిల్లలతో అబద్ధం చెప్పాను అలా నమ్మేసి సంతోషంగా బతికేస్తున్నారు వాళ్ళ మొహల్లో నుంచి ఆ నవ్వు ఎప్పుడు మాయమైపోతుందో అని భయంగా ఉంది అన్న కనిపించకుండా పోయి ముప్పై రోజులయ్యింది ఏమైపోయాడో అస్సలు తెలియట్లేదు కనిపించకుండా పోయిన రోజున గుణ అనే రౌడీని కలిశాడని తెలిసినప్పటి నుంచి ఇంకా భయం వేస్తుంది పోలీసులు అస్సలు పట్టించుకోవట్లేదు సార్ వరుణ్ మిస్ అయిన ముందు రోజు కలెక్టర్ని కలిశాడు మిస్ అయిన అదే రోజు గుణ అనే రౌడీ వరుణ్ని కలిశాడు ఇది కిడ్నాప్ కేసు అని ఎందుకు అనుకోవట్లేదు సార్ మీరు అంటే ఏంటి మీ ఉద్దేశం నేను కలెక్టర్ రౌడీ కలిసి మీ కిడ్నాప్ చేసామా పిల్లల్ని అడాప్ట్ చేసుకుని నాతో పాటు అమెరికా తీసుకెళ్దాం అనుకుంటే పిల్లలు ఇండియన్ సిటిజన్స్ అవ్వడం వల్ల వాళ్ళ పేరెంట్స్ సిగ్నేచర్స్ లేదంటే వాళ్ళ డెత్ సర్టిఫికేట్స్ కావాలంటున్నారు ఇట్స్ లైక్ ఐఎమ్ స్టక్ ఇన్ లెంబో వితౌట్ అ కంక్లూషన్ టు ద కేస్

అది అర్థం చేసుకున్న లైఫ్లో ఉండాలి టేక్ ఇట్ ఈజీ హలో మైరా హ్యాన్సన్ ఒకసారి ఆఫీస్కి వస్తారా ఓకే చుట్టుపక్కల ఎక్కడ బాడీ కనిపించలేదు మీద బ్లడ్ స్టేన్స్ కూడా లేవు మీ అన్నయ్య తన వైఫ్ చనిపోయిన తర్వాత డిప్రెషన్ తో ఆల్కహాలిక్ అయ్యాడని మా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది సూసైడల్ టెండెన్సీస్ కూడా ఉన్నాయని తెలిసింది పిల్లల్ని చూడండి ఏ పిల్లలైనా వాళ్ళని వదిలేసి సూసైడ్ చేసుకుంటారా అండి మీరేంటి సైకేట్రిస్టా సూసైడ్ చేసుకునే వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా నీకు ఈ క్రైమ్ చేయడం కన్నా సూసైడ్ లా ప్రొజెక్ట్ చేయడంలోనే మీ మైండ్ సెట్ అయినట్టుంది సార్ బ్లడ్ స్ట్రెన్స్ లేవంటే సూసైడ్ అని రాసేసుకుంటారా బాడీ కోసం ఎదకరా చెరువుల్ సమగ్రీ